అందరు ఎట్లా ఉన్నారు? ఇవాళ మనం గుళ్ళో గంట ఎందుకు కొట్టాలి అనేది మాట్లాడుకుందాం. అసలు గుళ్ళో గంట ఎందుకు కొట్టాలి? గంట కొట్టి మనం దేవుణ్ణి ఏమన్నా లేపుతున్నామా? లేక దాని వెనకాల ఇంకేమన్నా కారణాలు, ఏమన్నా రహస్యాలు ఉన్నాయా? ఇవేంటో తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓకే. మన దేశంలో ప్రతి వాడకి, ప్రతి వీధికి, ఇప్పటి కాలంలో అయితే ఒక 100 అడుగులకు ఒక గుడి ఉంటది. కానీ ప్రతి గుళ్ళో ఉండే ముఖ్య విషయం ఏంటంటే గుడి ముందు ఉండే గంట. సో ఆ గంట మనం ఎందుకు కొట్టాలి, ఎందుకు కొడతామో, దాని వెనకాల రీజన్స్ ఏంటో తెలుసుకుందాం. సో కొందరు గుళ్ళో గంట మనం దేవుణ్ణి లేపడానికి కొడతామంటారు. ఆ కారణం వింటే ఎంత నవ్వొస్తుందో నాకు. దేవుడు సర్వాంతర్యామి, మనల్ని ఎప్పుడూ చూస్తూ ఉంటాడు. మనం చేసే తప్పుల్ని, మంచిని చూస్తూ ఉన్నప్పుడు మనం ఎవరం దేవుణ్ణి లేపడానికి? అండ్ గుళ్ళో గంట ఏమన్నా డోర్ బెల్లా కొట్టగానే దేవుడు లేవడానికి? అది కాదు కదా యాక్చువల్ రీజన్. అండ్ అది కాదు మన పూర్వీకులు దాన్ని అక్కడ గంట అట్లా గుడి ఎదురుంగా ముందే ఎంట్రన్స్లో పెట్టాలి అనే దానికి అది కాదు రీజన్. సో గంట మనం ఎందుకు కొడతాము, మన పూర్వీకులు ఏ రకంగా దాన్ని నిర్మించారు, ఎందుకు గుడి ఎంట్రన్స్లోనే ఆవరణ దర్వాజలోనే ఎందుకు పెడతారు స్టార్టింగ్లోనే, ఇవన్నీ ఏంటో తెలుసుకుందాం. అసలు గుడి గంట ఎట్లా తయారు చేస్తారు అనేది ఫస్ట్ తెలుసుకుందాం. గుడి గంట ఏది పడితే అది, ఏ లోహంతో పడితే ఆ లోహాలతోని తయారు చేయరు. గుడి గంట తయారు చేయడానికి 8 రకాల లోహాలను వాడతారు. అండ్ అది కూడా ఇష్టమున్న కొలతలతోనే వాడరు. ప్రతి ఒక్క లోహం ఒక మోతాదులోనే వాడతారు. ఎందుకంటే ఆ లోహాలు ఆ రకంగా వాడితేనే దానికి ఆ శబ్దము, దానికి ఆ ఆకారము వస్తుంది. సో గుడి గంట 8 లోహాలతో తయారు చేస్తారు. అందుకే గుడిగంటని అష్టధాతు అంటారు. ఇప్పటి కాలంలో ఇప్పుడు మనం నేర్చుకుంటున్న ఈ మెటలర్జీ ఇదంతా మన పూర్వీకులు ఎప్పుడో ఆ కాలంలోనే ఒక 4-5 వేల సంవత్సరాల క్రితమే తెలుసుకొని ఏ లోహం ఎంత వాడితే, ఏ రకంగా వాడితే దాని శబ్దం ఆ రకంగా వస్తుంది, దానివల్ల మనం ఎంత ధ్వని వస్తుంది, శబ్ద తరంగాలు ఎట్లా వస్తాయి, ఇవన్నీ తెలుసుకొని ఆ ప్రకారంగానే గుడి గంటని 8 రకాల లోహాలతో తయారు చేస్తారు. మనం గంట మోగించినప్పుడు ఆ గంట నుంచి వచ్చే శబ్దం ఓంకారానికి సమానమైన శబ్దంలాగా వినిపిస్తుంది. మనం వినాలే కానీ అట్లా వినిపిస్తుంది. కానీ మనలో ఎందరు వింటారు అట్లా? పోగానే గంట అట్లా కొట్టేసి లోపలి పోయి దండం పెట్టుకేసుకొని తొందర తొందరగా వెళ్ళిపోయి అంత తొందరలో ఉన్నాము ఇప్పుడున్న ప్రపంచంలో మనం. అంతేకాని ఏది ఎందుకు వాడుతున్నాం, ఆ గంట నుంచి వచ్చే శబ్దం ఏంటి, అసలు ఎందుకు ఆ శబ్దాన్ని క్రియేట్ చేస్తుంది ఆ గంట అనేది మనం ఎప్పుడూ ఆలోచించట్లేదు. కొందరు ఆలోచిస్తారు కావచ్చు, కానీ అది తెలుసు, దానికి కావాల్సిన కారణాలు, ఆన్సర్స్ తెలుసుకునే అంత టైం లేకుండా వెళ్ళిపోతుంది మనకి. సో గంట నిజంగా మనం గంట కొట్టినప్పుడు నిల్చుని వింటే, కళ్ళు మూసుకొని వింటే, ఓంకారంతో మనం ఓంకారనాదం చేసినప్పుడు వచ్చే అంత వైబ్రేషన్ వస్తుంది ఆ గంట నుంచి వచ్చే శబ్దం. గంట వాయించడంలోని ఇంకో ప్రాముఖ్యత ఏంటంటే, మన పెద్దవాళ్ళు అంటారు, గంట మోగించినప్పుడు ఉన్న మన చుట్టుపక్కల ఉన్న దరిద్రము, చెడు, దయ్యాలు, భూతాలు అన్నీ వెళ్ళిపోతాయి, అందుకే గంట కొట్టాలి అని. వాళ్ళు అది ఎందుకు చెప్పిండ్రంటే, అప్పట్లో అందరికీ ప్రతి ఒక్కరికి సైంటిఫిక్గా చెప్తే అర్థమవుతుందో లేదో అని దేవుడో దయ్యమో అనే పేరుతోని కొన్ని చెప్పుంటారు. కానీ వాళ్ళన్న ఆ చెడు అనేది మాత్రం తప్పు కాదు. ఎందుకంటే గంట మోగించినప్పుడు గంట నుంచి వచ్చే ఆ శబ్ద తరంగాలు గాలిలో ఉండే బ్యాక్టీరియాని, వైరస్ని చంపే అంత శక్తి ఉంటుంది దానికి. సో అందుకే మనం గంట మోగించినప్పుడు మన చుట్టుపక్కల ఉన్న ఆ నెగిటివిటీ, ఆ బ్యాక్టీరియా, వైరస్ అంతా పోయినప్పుడు న్యాచురల్గా మన చుట్టుపక్కల ఉన్న దరిద్రం పోయినట్టే కదా. సో అది ఒక కారణం. ఇంకొకటి ఏమంటారంటే, గంట కొట్టినప్పుడు ఆ శబ్దము మినిమం కనీసము ఒక 7 సెకండ్ల వరకు ఉంటుంది ఆ ధ్వని. సో ఆ 7 సెకండ్లు మనలో ఉన్న 7 చక్రాలను కదిలించే అంత శక్తి ఉంటుంది దానికి, ఆ శబ్ద తరంగానికి మనకు చెవుల నుంచి లోపలికి వెళ్ళేసరికి. సో దానివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్క చక్రం అలైన్ అయిపోయి ఒక వరుసలో ఉండి చివరికి మన జ్ఞాన చక్రం, అది కాన్సన్ట్రేషన్కి కావాల్సిన చక్రాన్ని కూడా స్టిమ్యులేట్ చేస్తుంది అన్నట్టు. అంటే ఏమంటారు అంటే దాన్ని యాక్టివేట్ చేస్తుంది. సో ఈ గంట శబ్దానికి అంత శక్తి ఉంటుంది. ఇంకొకటి ఏమంటారు మన వాళ్ళు, గుళ్ళో గంట కొడితే మనకు ప్రశాంతత, నెమ్మది, నిదానము, భక్తి ఇవన్నీ కలుగుతాయి అంటారు. దీని వెనకాల ఉన్న కారణం ఏంటంటే, గంట కొట్టినప్పుడు ఇప్పుడే నేను చెప్పినట్టు ఈ చక్రాలన్నీ మనలో ఉన్న 7 చక్రాలు అట్లా అలైన్ అయిపోయి ఫోకస్ అయిపోయినప్పుడు మనలో ఉండే జ్ఞాననేత్రం ఫోకస్ యాక్టివేట్ అయిపోతుంది. యాక్టివ్ అయినప్పుడు ఏమవుతుంది, మనకు ఫోకస్ కాన్సన్ట్రేషన్ అనేది కలుగుతుంది. గుడికి వెళ్ళాల్సిన మెయిన్ రీజన్ అదే కదా, దేవుడి మీద భక్తి ఫోకస్ ఉండాలి. గుళ్ళోకి వెళ్ళి కూడా ఇంట్లో ఏం చేస్తున్నా, కూర మాడిపోతుందా, ఇవాళ ఏం కూర చెయ్యాలి, బయటికి వెళ్ళి ఏం షాపింగ్ చేయాలి అని ఆలోచించితే గుళ్ళో ఉండడానికి ఇంకెక్కడో ఉండడానికి తేడా ఏముంది? సో అందుకే గుడి గంట కొట్టినప్పుడు మన మైండ్లో ఉన్న ఈ ఆలోచనలన్నీ ఒక నిమిషం అక్కడ ఉన్నంతసేపు అది మొత్తం ఇట్లా ఒక షాక్ లాగా కలిగి మైండ్కి మనకు ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ కలిగిస్తుంది. అప్పుడేమవుతుంది, దేవుడి మీద మనం వెళ్ళిన ఏ గుడికి వెళ్తామో అక్కడున్న ఆ విగ్రహం మీద కాన్సన్ట్రేషన్ భక్తి వచ్చి ప్రశాంతంగా మనం మెడిటేషన్లోకి వెళ్ళిపోతాం. కొంచెం సేపన్నా ప్రశాంతంగా ఉండగలుగుతాం అన్నట్టు. అదే రకంగా ఇంకొకటి ఏంటంటే, సైంటిఫికలీ ఈ గంట శబ్దానికి మనలో ఉన్న ఈ లెఫ్ట్ అండ్ రైట్ బ్రెయిన్ రెండు భాగాలు సింక్రనైజ్ అయిపోతాయి. ఒక సింక్లోకి వచ్చేసి మన మైండ్ని చాలా ఫోకస్ అండ్ అటెన్షన్కి క్రియేట్ చేస్తాయి. అప్పుడు మనకు అక్కడున్నంతసేపు మనకు అక్కడ ఆ గుడి, ఆ వాతావరణము, ఆ విగ్రహం, అదే దాని మీదనే కాన్సన్ట్రేషన్ ఉండి కొంచెం సేపన్నా ఈ ప్రపంచంలో ఉండే వేరే ఆలోచనలన్నిటి నుంచి బయటకు వస్తాం అన్నట్టు. ఇంకొక సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, ఇది చాలామంది సైంటిస్ట్ కూడా రీసెర్చ్ చేసి చెప్పింది ఏంటంటే, ఈ గంట కొట్టినప్పుడు దాని నుంచి నైట్రిక్ ఆక్సైడ్ అనే ఒక కెమికల్ ప్రొడ్యూస్ అవుతుంది మన లోపల ఆ గంట శబ్దం విన్నప్పుడు. సో అది ప్రొడ్యూస్ అయినప్పుడు ఏంటంటే మనలో ఉండే ఈ పీనైల్ గ్లాండ్, హార్మోనల్ గ్లాండ్స్ ఇవన్నీ స్టిమ్యులేట్ అయిపోయి, యాక్టివేట్ అయిపోయి మనకి ఏం చేస్తాయంటే మనలోని ఈ యవ్వనాన్ని, ఈ ఆరోగ్యాన్ని హెల్తీగా ఉంచడానికి దోహదపడతాయి. సో అందుకే గంట కొట్టినప్పుడు అక్కడ ఆ టైంలో ఏదో ఊరికే టక్కున కొట్టేసుడు కాకుండా గంట కొట్టి ఆ 7 సెకండ్లు మనం దానిలో ఉండే ఆ గాలి, ఆ గంట నుంచి వచ్చే మన శబ్దాన్ని ఆస్వాదించి మంచిగా కాన్సన్ట్రేట్ చేయగలిగితే ఆరోగ్యము బాగుంటుంది, యవ్వనంగా కూడా ఉంటాము. సో ఫైనలీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం ఇప్పుడు ఎన్నో రీసెర్చెస్ చేసి ఎంతో ఇదెందుకు వాడుతున్నాము, ఈ గంట ఎందుకు కొడుతున్నాము, గుళ్ళో ఇదెందుకు చేస్తున్నాము, ఈ పద్ధతి ఎందుకు చేస్తున్నాము, మన హిందువులు చేసే ప్రతి ప్రక్రియ ఎందుకు చేస్తున్నాం అనే దాన్ని మనం ఇప్పుడు ఏదో మళ్ళీ తెలుసుకోవాలనే ఆతృతతోని కొందరం తెలుసుకొని దాన్ని రీసెర్చ్ చేసి నేర్చుకుంటున్నాం. కానీ ఇదంతా మన పూర్వీకులు ఈ చదువు ఇదంతా ఇంత ఏమంటారు సైంటిఫిక్ రీసెర్చ్ ఇవన్నీ లేకముందే ఒక 4, 5 వేల సంవత్సరాల క్రితమే ఏది ఎట్లా వాడాలి? ఏది ఎందుకు వాడాలి? దానివల్ల ఉపయోగం ఏంటి? దాని ప్రయోగాలేంటి? ఎప్పుడో తెలుసుకొని అప్పుడే మనకింత జ్ఞానాన్ని సంపాదించే ఇంత నాలెడ్జ్‌ని వాళ్ళు కూడబెట్టుకొని ప్రతీదీ మనకు అందిచ్చారు. కాకపోతే మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? లేదు ఇదంతా మూఢనమ్మకాలు. మనం ఏదో ఊరికే చేసిండ్రు అప్పుడు. సో, మనం ఏదో ఫాలో అయితున్నాము. ఏదో గొర్రెల మందలాగా ఫాలో అయితున్నాము ఒకరు చెప్పిందని కాకుండా, అసలెందుకు మన హిందువులు ఎందుకు ఏ పద్ధతి ఎందుకు పాటిస్తారు అనేది మనం కూర్చొని దాని మీద కొంచెం అవగాహన చేసుకొని, దాని మీద కొంచెం మనం కూడా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని, చదివి, రిసర్చ్ చేసి తెలుసుకుంటే మన హిందూ స్క్రిప్చర్స్‌లో కానీ, మన వేదాలలో కానీ ఎంతో ఎంతో జ్ఞానం, ఎంతో నాలెడ్జ్, ఎంతో ఇన్ఫినైట్ నాలెడ్జ్ ఉంది. కాకపోతే అది తెలుసుకోవాలని ఆ కుతూహలం మనలో కలగాలి. అంతేకాని ఈ వెస్టర్నైజేషన్‌కి ఇంత లోబడి మన ధర్మాన్ని మనం కంప్లీట్‌గా లేదు ఇది జస్ట్ చాదస్తం, మూఢనమ్మకం అనుకోని అన్నిటిని తోసిపడేయొద్దు. అట్లని కొందరు దీన్ని చెడుగా వాడట్లేదా? దాన్ని తప్పుదారిలో చూపించట్లేదా అంటే చూపిస్తున్నారు. కాదని నేననను. అది ప్రతి చోట ఉంటది. ప్రతి ఆహ్, ఆహ్, రిలీజియన్‌లో గానీ, ప్రతి కంట్రీలో గానీ, ప్రతి ఎక్కడైనా సరే అది మతానికి సంబంధించింది కాదు. దేనికైనా సరే, ఏదైనా సరే ఒక మంచి క్రియేట్ చేసినప్పుడు, మంచి అనేది మనం చెప్పినప్పుడు పోను పోను ముందు దాన్ని ఇంకోలాగా మార్చేసుకొని, ఎవరి ఉపయోగాలకు వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు మార్చుకొని, దాన్ని అన్ని దాని యాక్చువల్ ప్రయోగాలు పక్కన పెట్టేసి, తప్పుదారిని మనల్ని నడిపించడానికి ట్రై చేస్తారు చాలామంది. చెయ్యరు అనట్లేదు. అట్లా చేయలేదు మన మతంలో అని నేననను. కానీ అవి విని, అవే నిజమని నమ్మి మన హిందూ ధర్మాన్ని ప్రతీదీ మనం చేసేదంతా తప్పు అని కొట్టి పడేయకుండా, ఎందుకు ఏం చేస్తున్నాము? ఎందుకు చేస్తున్నామో దాని వెనుక కారణాలు తెలుసుకుంటే, మన ధర్మంలో ఉండే అంత మంచి విషయాలు నాకు తెలిసి వేరే చాలా ధర్మాలలో ఉండవు. సో, ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటూ, నచ్చితే లైక్ చేసి, నా వీడియోస్‌ని ఇంకా ఇంకా చూడాలంటే నా ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నమస్తే.